ఆవిడ తలను స్మాష్ చేశాడు గొడవ గట్టిగా కొట్టాడు గోడకి అండ్ దెన్ అంటే ఫెల్ డౌన్ అప్పుడు పైన కూర్చొని గొంతు నులిమెసేసి ఆవిడ చంపడం జరిగింది ఇది ఎలా మనకు తెలిసిందంటే ఈ చెప్పిన ఈ జరిగిన విషయాలన్నీ కూడా తర్వాత తీసుకెళ్లి నది అక్కడ చెరువులో ఎలా వేశాడు అని అన్ని కూడా ట్యాంక్ లో ఎలా వేశాడు అనే అన్ని కూడా మనకు వీళ్ళ ఈ రోజు వస్తూ వెళ్తున్నాడు కదా మేము అతను ఎంక్వైరీ ఎగ్జామిన్ చేస్తున్నాం మళ్లీ పంపిస్తున్నాం మళ్లీ వస్తున్నాడు ఆ ప్రాసెస్ లో ఈరోజు ఉదయం వాళ్ళ ఈ అమ్మాయి చనిపోయిన వాళ్ళ అమ్మాయి మేనమామకు ఇతను చెప్పాడు జరిగింది ఏంటి ఇట్లా అని చెప్పేసి అతను ఆవిడ ఆయన ముందు కన్ఫెస్ట్ చేశాడు ఆ కన్ఫెస్ట్ చేసింది అతను వచ్చి మళ్లీ మన పొల్యూషన్ పిలిచినప్పుడు ఇలా జరిగిందని చెప్పాడు ఇదంతా దీంట్లో ఇవన్నీ కొట్టడం జరిగిన తర్వాత వాడు చనిపోయిన తర్వాత అతన్ని ఆవిడ్ని ఇంట్లో ఉన్నటువంటి కత్తితో ఫస్ట్ లెగ్స్ కట్ చేసి తర్వాత రెండు చేతులు బాడీ పార్ట్ ఒకటి దెన్ తల ఈ నాలుగు పార్ట్స్ కట్ చేసి వీటిని ఒక వాటర్లో పెట్టి హీట్ చేస్తాం కదా మనం చిన్నప్పుడు స్నానం చేయడానికి పెట్టుకునే అటువంటి దాంట్లో పెట్టి చిన్న చిన్న పార్ట్స్ అన్ని పెట్టి హీట్ చేస్తాడు బాయిల్ చేశాడు తర్వాత వాటిని తీసుకున్న బాయిల్ చేసిన తర్వాత ఈ ఆ పీసెస్ తీసుకెళ్లి ఈవెన్ ఇట్స్ ఐడోంట్ అండర్స్టాండ్ హౌ పర్సన్ కెన్ బిహేవ్ లైక్ దిస్ ఇట్స్ అల్టిమేట్ స్టేచర్ ఆఫ్ యు నో బార్బరిక్ నేచర్ ఇన్ హ్యూమన్ వే ఆఫ్ డూయింగ్ థింగ్ అటర్లీ అటర్లీ ఇట్ ఈస్ బ్రైటెస్ ఆఫ్ రేర్ వేస్ డూయింగ్ అండ్ కిల్లింగ్ ఎ పర్సన్ దిస్ వే వితౌట్ ఏ మాత్రం పాశ్చాతాపం లేని విధంగా ఆ ఇంట్లో చంపిన తర్వాత ఆ చిన్న ఇల్లులో చంపిన తర్వాత ఒక ఇంట్లో రెంట్కుంటాడు అతను చంపిన ఆ బాడీలో ఉన్న పార్ట్స్ తీసుకెళ్లి ఒక పెద్ద స్టవ్ వాళ్ళ ఎవరు గెస్ట్ వచ్చినప్పుడు చేయడానికి ఒక స్టవ్ ఉంది దానిపైన పెట్టేసేసి ఆ సిలిండర్ కనెక్షన్ ఇచ్చేసేసి ఈ బాడీ బాయిల్ చేసిన పీసెస్ ని ఆ మంటలో పెట్టి కాల్చాడు కాల్చిన తర్వాత అన్ని బీల్స్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక పెస్టల్తో దాంతో దాన్ని రోకలి బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది అయింది బాయిల్ అయింది వేడైంది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటాయి కాబట్టి దాన్ని పగలగొట్టడం జరిగింది చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది అయితే సి లొకాట్ ప్రిన్సిపల్ ఉంటుంది ఏ ఇక్కడ నేరస్తుడుగా నేరం చేసినప్పుడు తప్పకుండా ఆయన యొక్క ఎవిడెన్స్ అక్కడ వదిలిపెడతాడు ఆ ఎవిడెన్స్ వదిలిపెట్టిన ఎవిడెన్స్ ని పట్టుకోవడమే ఆ పోలీస్ అధికారుల బాధ్యత సో ఆ ప్రిన్సిపల్ మాకు ట్రైనింగ్ లో చెప్పిన ప్రిన్సిపల్ ఆధారంగా ఇతను చేస్తున్నా తప్పులు అతను అనుకున్నాడు అది ఎవరు చూడరు ఎవరు ఒక్కడే ఉన్నారు కదా అని కానీ వీ గాట్ సఫిషియంట్ ఎవిడెన్స్ టు ప్రూవ్ దిస్ అండ్ వీ ఆయన చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్లో వేసి సిక్స్ ఓ క్లాక్ టైమ్ ఈవినింగ్ తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి జిల్లాల జిల్లాలో కూడా చెరువు దగ్గర తీసుకెళ్లి పెద్ద చెరువు తీసుకెళ్లి అక్కడ వేస్తాడు వేసేసి ఒక బకెట్లో ఒక పెయింట్ చేస్తారు కదా ఆ పెయింట్ వేసి దాంట్లో పెట్టి తీసుకువేస్తాడు అది తీసుకెళ్ళిన బకెట్ కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది దాని తర్వాత అతను ఆశస్ ఐ డోంట్ అండర్స్టాండ్ హౌ టు ఎక్స్ప్లెయిన్ ఇట్ మీరు చాలా బాగా మీ వాళ్ళు చెప్తారు గానీ అద పోలీస్ ఆఫీసర్ ఐఎమ్ యూ ద వే ద క్రూయల్ వే ఇస్ బ్యూర్ బిహేవింగ్ సో అలా చేసిన తర్వాత దెన్ నీ కేమ్ బ్యాక్ హోమ్ మళ్ళీ మొత్తం అంతా పొద్దున్న నుంచి కడిగినట్టుగానే మళ్ళీ కడిగి వాసన రాకుండా చూసి